పదో తరగతి క్వశ్చన్ పేపర్ లీకేజీ వ్యవహారం ఏపీ అసెంబ్లీని కుదిపేసింది. సభలో పేపర్ లీకేజీపై రసవత్తర చర్చ కొనసాగింది. ఈ లీకేజీకి సంబంధించి కారకులైన నారాయణ విద్యాసంస్థల అధినేత నారాయణను, విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావును మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని, వెంటనే సీబీఐ ఎంక్వైరీ వేయాలని ప్రతిపక్ష నేత jagan mohan reddy డిమాండ్ చేశారు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని, ప్రతిపక్ష నేత ఏ స్కూల్లో చదివారంటూ జగన్పై ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు. దీంతో జగన్ ఒక్కసారిగా చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. తాను చంద్రబాబు మాదిరిగా వచ్చిరాని ఇంగ్లీష్ నేర్పే స్కూల్లో చదవలేదని, బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివానని, ఇంకా క్లారిటీ కావాలంటే అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలని అన్నారు. తాను పదో తరగతి, ఇంటర్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని జగన్ మండిపడ్డారు. మీ మాదిరిగా పీహెచ్డీ డిస్కంటిన్యూ కాదు, మీ మాదిరిగా ఎంఫిల్ చదవకపోయినా చదివానని చెప్పే గుణం తనది కాదంటూ చంద్రబాబును ఉద్దేశించి జగన్ అన్నారు. దారుణమైన ఇంగ్లీష్ మాట్లాడే వ్యక్తి చంద్రబాబు అని పక్క రాష్ట్రంలో ఉన్న మంత్రి కేటీఆర్ చెప్పారంటూ జగన్ గుర్తు చేశారు. మీరు మాట్లాడే ఇంగ్లీష్ గురించి బయట ప్రపంచం ఏం మాట్లాడుకుంటుందో ఓసారి తెలుసుకోవాలని చంద్రబాబుకు జగన్ కౌంటర్ వేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.